తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు డాక్టర్ కాచం సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలను బెస్ట్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాచం సత్యనారాయణ పుట్టినరోజును పురస్కరించుకుని వృద్ధులకు ఆహారం, దుప్పట్లు పంపిణీ చేశారు. నల్గొండ మండలం చందనపల్లిలోని శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులాశ్రమంలో బెస్ట్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు డాక్టర్ కాచం సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధులకు బెస్ట్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేసి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు రవి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక పోరాటాలు చేసి కేసుల పాలై జైలుకెళ్లిన నాయకుడు కాచం సత్యనారాయణ అని, రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగాలను మరవవద్దనే ఉద్దేశంతో బెస్ట్ సేవా సొసైటీ వ్యవస్థాపకుడు బుక్క ఈశ్వరయ్య కాచం సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలను స్ఫూర్తిదాయకంగా జరపడం అభినందనీయమని అన్నారు. అట్టడుగు వర్గాలకు అండగా ఉండేలా కార్యక్రమాన్ని చేపట్టిన బుక్క ఈశ్వరయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. పుట్టినరోజు జరుపుకుంటున్న కాచం సత్యనారాయణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.